TV17 వార్తలకు స్వాగతం. ఎలైట్ సీడ్స్ వారి AR243 మిర్చి విత్తన రకం రైతులకు అధిక దిగుబడులకు కారణమవుతోంది. ఏనుకూరు మండల వ్యాప్తంగా రాజులపాలెంలో మరియు జూలూరుపాడు మండలంలో కూడా ఈ మిర్చి విత్తనాలు వాడిన రైతులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. జూలూరుపాడు మండల రైతులు రాజులపాలెంలో రైతు వేసిన పొలాన్ని బుధవారం సందర్శించారు. పొలాన్ని సందర్శించిన రైతులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఈ సందర్భంగా రైతు మాట్లాడుతూ ఎకరా 30 క్వింటాల దిగుబడి వస్తుందని, తెగుళ్లను కూడా తట్టుకొని చెట్లు వేపుగా పెరిగి కాత విపరీతంగా కాస్తుందని తెలియజేస్తున్నాడు. ఈ సందర్భంగా జిల్లా డీలర్ తాళ్ళూరి సతీష్ మాట్లాడుతూ ఉమ్మడి జిల్లాలో ఈ మిర్చి రకం విత్తనాలను రైతులకు ఇవ్వడం జరిగిందని, విత్తనాలు వాడిన రైతుల పంటలు ఆరోగ్యంగా ఉండి తెగుళ్లను తట్టుకొని 30 క్వింటాళ్లకు పైగా దిగుబడి వస్తుందని ఆశిస్తున్నామని వెంగనపాలెంలోని వాసవి ఏజెన్సీస్ యజమాని బుక్యా ఈరియా నాయక్ షాపులో AR243 విత్తనాలు లభిస్తాయని తెలియజేస్తున్నారు.
రాజుల పాలన రుణాలు బిచ్చి నా పేరు. AR243 ఇత్తనం 15 ప్యాకెట్లు తెచ్చి ఇచ్చిన ఎకరన్నరకు వచ్చింది. అది ఎకరన్నర మట్టికి ఇత్తనానికి మంచి ఏరియా చేసింది, ఏరియా విధంగా ఉంది. ఇది ఎకరన్నర మంచి క్వాలిటీగా మంచిగా ఉంది. కాయ కానీ పొడుగు సైజు కానీ బాగా కాసింది, మంచిగా ఉంది. ఎకరానికి ఇప్పుడు 35 క్వింటాలకు వస్తుంది నా అంచనా. ఎకరానికి 35 క్వింటాలు పక్కా వస్తుంది. అది బాగుంది ఇత్తనం, ఎవరైనా వేసుకోవచ్చు. దీనికి ఇత్తనాల గురించి భయపడాల్సిన పని లేదు, అది బాగుంది.
మీరు ఎన్ని ఎకరాలు వేసారో చెప్పండి.
రాజుల పాలన రుణాలు బిచ్చి నా పేరు. AR243 ఇత్తనం 15 ప్యాకెట్లు తెచ్చి ఇచ్చిన ఎకరన్నరకు వచ్చింది. అది ఎకరన్నర మట్టికి ఇత్తనానికి మంచి ఏరియా చేసింది, ఏరియా విధంగా ఉంది. ఇది ఎకరన్నర మంచి క్వాలిటీగా మంచిగా ఉంది. కాయ కానీ పొడుగు సైజు కానీ బాగా కాసింది, మంచిగా ఉంది. ఎకరానికి ఇప్పుడు 35 క్వింటాలకు వస్తుంది నా అంచనా. ఎకరానికి 35 క్వింటాలు పక్కా వస్తుంది. అది బాగుంది ఇత్తనం, ఎవరైనా వేసుకోవచ్చు. దీనికి ఇత్తనాల గురించి భయపడాల్సిన పని లేదు, అది బాగుంది.
మీరు ఎన్ని ఎకరాలు వేసారో చెప్పండి.
నేను ఎకరన్నర వేసిన 15 ప్యాకెట్లు వేసిన.
వచ్చేసి బి వీరు అండి. మాది జూలూరుపాడు మండలం, నాది వాసవి ఏజెన్సీ ఎరువులు కొట్టండి. అయితే ఇలా ఫీల్డ్ రీత్యా మన ఏనుకూరు మండలం రాజులపాలెం అనే గ్రామంకి వచ్చామండి. వచ్చి చూస్తే ఇక్కడ ఫీల్డ్ అనేది చాలా బాగుంది. ఆ ఫీల్డ్ వెరైటీ ఏంటంటే AR2 elite trip AR24 అని చెప్పేసి ఒక వెరైటీ అండి అది. అయితే మేము దాదాపు చాలా చాలా ఫీల్డ్కి వెళ్ళాము, కానీ ఇంత అనేది ఎవరి తోటలో అనేది ఇంత క్లారిటీ అనేది కనబడలే. కాయ సైజ్ కానీ కింద నుంచి పై దాకా ఒకేలా ఉందండి. అలాగే గనుపులు కూడా చాలా దగ్గరగా ఉన్నాయి. ఈ రైతు అంటున్నాడు కదా, మినిమం నాకు 30 నుంచి 35 అంటుండు. సరే 35 కాకపోయినా మనం 30 వచ్చినా చాలా హ్యాపీ అండి. ఈ క్లైమేట్లో చాలా హ్యాపీ అండి. అలాగే చెట్టు క్వాలిటీ కూడా అండి, ఇప్పుడు దాకా నల్లి కానీ గుబ్బ కానీ చాలా తక్కువ తక్కువ స్థాయిలో ఆశించి, అంతగానే ఏం ఆశించి చాలా తక్కువ స్థాయిలో ఈ టైంలో కూడా చాలా తక్కువ టైంలో ఆశింది. కాబట్టి రైతు సోదరులు కూడా ఈ విత్తనాన్ని హార్ట్ఫుల్గా ఎంచుకోవచ్చండి. తీసుకుంటే చాలా బాగుంటుంది. ప్లస్ వాళ్ళు కూడా మేలైనట్టు ఉంటుంది. కాబట్టి ఈ సీడ్ని మీరు ఎంచుకోవాల్సింది కోరుతున్నాం.
రైట్.
Satish, Shri Vinayaka seeds distributor అండి. ఇది ఎల్ఐ డ్రిప్ కంపెనీ సీడ్స్ వాళ్ళది, బెంగళూరు కంపెనీ అండి. ఈ వెరైటీ వచ్చేసి 243 అనే రకం. ఇది మనకి 22కు టాలరెంట్ వెరైటీ. ఎటువంటి తెగుళ్ళు అయినా తట్టుకొని క్లిష్టమైన పరిస్థితుల్లో కూడా మంచి దిగుబడి ఇవ్వడానికి జరిగింది. గత ఏడు మొత్తం గత పోయిన సంవత్సరం పూర్తిగా నల్లి వచ్చినా కానీ 15 నుంచి 20 క్వింటాలు దిగుబడి సాధ్యమైంది. ఈ సంవత్సరం 25 నుంచి 30 క్వింటాలు, ఇట్లా కొన్ని మంచిగా ఉన్నాయి 30-35 క్వింటాలు. వేసిన ఒక రైతుతో కాకుండా వేసిన ప్రతి ఈ ఊరు గ్రామంలో మనకి ఒక 60-70 మంది ఫార్మర్స్ వేశారు. వేసిన ప్రతి ఫార్మర్ హ్యాపీగానే ఉన్నారు. నేను పోయినసారి ఫీల్డ్ పెట్టిన రోజు 40 మండలాల నుంచి వేసిన రైతుల యొక్క ఫీడ్బ్యాక్ కూడా మేము ఇక్కడ ఫ్లెక్సీల రూపంలో పెట్టి చూపించడం జరిగింది. ఈ వేసిన ప్రతి మండలంలో కూడా మళ్ళీ రిపీటెడ్గా వేసుకోవడానికి అవకాశం ఉన్న విత్తనం అండి. సరే, ఈ సంవత్సరం వాతావరణం అన్ని కంపెనీలు అన్ని విధాలుగా అన్నీ బాగున్నాయి. కానీ ఇది వచ్చేటప్పటికల్లా ఈ సెగ్మెంట్ వచ్చేటప్పటికల్లా కాయ రంగు కానీ కాయ పొడవు కానీ గింజలు అధిక శాతం ఉండి మార్కెట్లో మంచి రేటు. సరే, వాతావరణం రీత్యా ఈరోజు రేటు లేదు, రైతుకి అదొక పెద్ద సమస్యగా మారింది. మంచి రేటు ఉంటే అన్ని విధాలుగా అనుకూలం ఉంటే రైతుకి ఇంకా కొంత బాగుంటుందని ఆశిస్తున్నాం. ఈ విత్తనాన్ని అయితే తప్పకుండా ప్రతి రైతు వేసుకోగలుగుతారని ఆశిస్తున్నాం.
మండల వ్యాప్తంగా ఎన్ని ఎకరాలు వేశారు అనేది ఉందా?
ఈ యొక్క మండలంలో ఇక్కడ 15 కేజీలు వేసారండి.
ఒక్క నిమిషం, ఇటు చూడండి, చెప్పండి.
ఏనుకూరు మండలంలో 15 నుంచి 16 కేజీలు వేసుకోవడం జరిగింది. అంటే 180 ఎకరాల నుంచి 200 ఎకరాలు వేసుకున్నడం జరిగింది. 200 ఎకరాల్లో ఒక 5-10 ఎకరాలు ఏమైనా అటు ఇటు ఉన్నా కానీ 190 ఎకరాల వరకు మాత్రం అందరూ రైతులు చాలా సంతోషంగా ఉన్నారండి. జిల్లా వ్యాప్తంగా మనకి మొత్తం మీద 180 కేజీలు అమ్మామండి. ఖమ్మం జిల్లా, ఉమ్మడి ఖమ్మం జిల్లా మొత్తం మీద 180 కేజీలు మొత్తం మీద ఒక మొత్తం మీద ఎటువంటి చిన్న మిస్టేక్ కూడా ఎక్కడ వేసిన ప్రతి మండలంలో కూడా చాలా అద్భుతంగా మంచి దిగుబడి ఉంది. వేసిన రైతులు 3 నుంచి 4 వేల మంది రైతులు వచ్చారు. వచ్చిన ప్రతి రైతు కూడా నాది ఇంతకంటే బాగుందని చెప్పడం వల్ల చాలా సంతోషంగా ఆ రోజు ఆనందంగా ఉందండి ఆ మాట.